సంగారెడ్డి జిల్లా జోగిపేట్లో రిటైర్డ్ మాజీ ఐపీఎస్ అధికారి ల్యాండ్ ఫోర్జరీ కేసును ఛేదించారు పోలీసులు జోగిపేట సీఐ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు సిఐ అనిల్ కుమార్ సైబరాబాద్ ఐజీగా విధులు నిర్వహించిన మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి అతని సోదరులకు చెందిన అందోల్ ఏటిగడ్డ శివారులో యాభై ఏడు ఎకరాల భూమిని ఫోర్జరీ చేసి డాక్యుమెంట్స్ పేపర్లతో విక్రయించేందుకు ప్లాన్ వేసిన రాకల్ కు చెందిన సంజీవరెడ్డి మరియు కంగ్టి మండలానికి చెందిన రాథోడ్ సుధాకర్ రవీందర్ ను పట్టుకున్నారు వేరే ఇంకొక వ్యక్తికి అమ్మి లాభ పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోర్జరీ కేసు మన దగ్గర మొన్న సిక్స్త్ రోజు రిపోర్ట్ అయింది దీనికి సంబంధించి కంప్లీనెంటు షేరి నరసింహరెడ్డి ఆందోళన గ్రామస్తుడు ఇతను ప్లస్ ఇతనికి బాలులైన వీళ్ళ బ్రదర్ బాలకృష్ణ రెడ్డి మరియు అంజమ్మ అని వాళ్ళ వద్దిన ఇంకొక షేరి ప్రభాకర్ రెడ్డి అని చెప్పని ఈసారి రిటైర్డ్ అయిపోయింది సాఫీసర్గా ఈసారి సంబంధించింది కూడా ముప్పై రెండు ఎకరాలు ఉంది అందరిది కలిపి టోటల్గా యాభై రెండు యాభై ఏడు ఎకరాలు అయితే వీళ్ళు ఈ యొక్క భూమిని అమ్ముదామని ఆలోచనలో వీళ్ళు వీళ్ళ పటా పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని వాళ్ళ తెలిసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వాట్సాప్ షేర్ చేయడం జరిగింది ఈవెన్ వాళ్ళ ఆధార్ కార్డు స్థానంలో అయితే ఇవి అట్లా షేర్ చేస్తూ షేర్ చేస్తూ అట్లా సర్కులేషన్లో భాగంగా ఇది నారాయణపేడికు చెందిన ఒక రవీంద్ర అనే వ్యక్తికి వాట్సాప్ ద్వారా వెళ్ళినాయి రవీందర్ ప్లస్ సుధాకర్ అనే వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ మీడియేటర్ చేస్తూ ఇందులో ఉంటారు ఈ ఫీల్డ్లో ఉంటారు అయితే ఈ ఎవరైతే మన ఈ సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి రాకల్ విలేజ్ నారాయణఖ మనం ఇతను కూడా రియల్ ఎస్టేట్ ప్లస్ పొలిటికల్ చేసుకుంటూ ఉంటాడు ఇతను కూడా చాలామంది దగ్గర ఈ మీడియేటర్ అంటారు ప్రోగ్రాజన్ చేస్తూ లాభం పొందుకుంటూ కొంతమంది దగ్గర అట్ల ఇట్లా పైసలు తీసుకొచ్చి కంపెనీస్ కూడా ఉన్నాయి నా దగ్గర వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ల్యాండ్కి సంబంధించిన పట్టా పాస్ పుస్తకాలు ఆధార్ కార్డులు ఉన్నాయి కదా దీన్ని ఎట్లైనా మన దురుద్దేశంతో వీళ్ళు అగ్రిమెంట్ సేల్ చేసుకొని ఎవరైనా తెలవని పర్సన్కి మనం అమ్మి లాభం పొందాలనే చెప్పరాలు వస్తున్నాయి కదా అయితే ఇందులో భాగంగానే వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారంటే అవి ఏదైతే ఈ పట్టా పాస్ పుస్తకాలు జిరాక్స్ ప్రింట్ తీప్పించి ఆ తర్వాత వీళ్ళ ఆధార్ కార్డు కూడా ప్రింట్ తీసుకొని వాటిని ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది ఒకటి బాండ్ హండ్రెడ్ రూపీస్ బాండ్ అనేది ఒకటి అక్కడ మన ఎక్కడ నారాయణకెళ్ళు గోకిల్లా టైప్ ఇన్స్టిట్యూట్లో ఇవి పర్చేజ్ చేసుకొని అక్కడ టైప్ చేయించి ఇది ప్రింట్ తీసి దాంట్లో ఈ ఎవరైతే ఈ అసలు భూ యజమానులు ఉన్నారో ఎవరు మన నర్సింహారెడ్డి బాలకృష్ణారెడ్డి అంజమ్మ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులకు వీళ్ళు ఒక ఎకరం ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఈ సంజీవ్ రెడ్డి అంటే ఆయన అగ్రిమెంట్ సేల్ ఫస్ట్ ఈయన వాళ్ళ ఓనర్ల దగ్గరికి కలిగిన అగ్రిమెంట్ సేల్ చేసుకోవాలి అందులో భాగంగా ఒక రెండు కోట్ల రూపాయలు వా యజమానులకు ఇచ్చినట్టుగా క్యాష్ రిసిప్ట్ కూడా వాళ్ళు చేసినారు తీసుకున్నారు ఇది ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో అమ్మిన వారి సంతకాలు కూడా ఈయన ఎవరు మన సంజీవ్ రెడ్డి అంటే ఆయన వాళ్ళ సంతకాలు కూడా ఫోర్ చేసినారు ఈ మన ప్రభాకర్ రెడ్డి సార్ పేరు కూడా ఈ ప్రభాకర్ రెడ్డి అన్న పేరు రాసి నరసింహరెడ్డి గారి పేర్లు పెట్టి రాసి వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ సేమ్ చేసుకున్నారు చేసుకొని ఈ సుధాకర్ అనే వ్యక్తికి హైదరాబాద్లో ఈ గ్రావెల్ వర్క్ చేస్తారు కదా అంటే మనకు అపార్ట్మెంట్ కట్టినప్పుడు సెల్లర్లో మట్టి తీయడం చేసేది అట్లా చేసే ఒక ఎల్ఐ అనే వ్యక్తి పరిచయం ఆ ఎల్ఐకు యాదగిరిరెడ్డి అనే ఒక బిల్డర్ పరిచయం ఆ బిల్డర్కు ఇట్లా ఇట్లా పలానా దగ్గర ఒక ఇద్దరు జాగా ఉన్నది మరి మీరు ఏమైనా తీసుకునే ఆలోచన ఉన్నా మనకు తెలిసిన పార్టీ ఉన్నదని చెప్పి వాళ్ళతోటి డిస్కషన్ చేస్తే సరే ఒకసారి రమ్మని చెప్పారంటే వీళ్ళు ఎవరు రెడ్డి సుధాకర్ రవీందర్ అనే వ్యక్తులు వీళ్ళు యాదగిరెడ్డి ఆఫీస్కు గాజుల రామారావు మహాదేవపురంలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క పేక్ అగ్రిమెంట్ సేల్ చూపించి ఇట్లా జాగా ఉన్నది మేము ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఎకరానికి మేము అగ్రిమెంట్ చేసుకున్నాము మీకు ఒక లక్ష లాభం చొప్పున మీకు అది సేల్ చేస్తాము మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని ఆయన ఈ అగ్రిమెంట్ సేల్ చూసి నిజమైనదే అనుకొని నమ్మి సరే మేము తీసుకుంటామని వాళ్ళు ఓవరాల్గా ఫార్టీ ల్యాక్స్ ఒక దగ్గర చూపుతున్నా వాళ్ళు అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు ఏం చేసినారు యాదగిరిరెడ్డి ఫ్రెండ్ వాసుదేవ్రెడ్డి అకౌంట్ నుంచి పదకొండు లక్షల రూపాయలు ఈ సంజీవ్ రెడ్డి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసారు ఇది పదకొండు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయింది ఎగ్జిక్యూట్ అయిపోయింది అయితే ఎవరైతే ఈ పదకొండు ఈ యాదగిరిరెడ్డి అనే బిల్డరు ఈ సంజీవ్ రెడ్డిని అడుగుతున్నారు మరి ఆ జాగా ఎక్కడ ఉన్నది మరి వాళ్ళ ఓనర్లు ఎక్కడ ఉన్నారు మీకు ఇంత అమౌంట్ చేసినాం కదా మరి మాకు వాళ్ళని చూపించండి మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిమైనింగ్ అమౌంట్ అని చెప్పాలి పే చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అని చెప్తున్న సందర్భంలో ఇతను ఒక నెల రెండు నెలలు దాన్ని లాట వేసుకుంటూ వచ్చినాడు అంటే ఇది యాక్చువల్గా మనీ ఎగ్జిక్యూట్ అనేది మే థర్డ్కైనా జూన్ థర్డ్ జూలై థర్డ్ టూ మంత్స్ దాటిపోయింది వీళ్ళు వాళ్ళు లేరు చనిపోయినారు అట్లా ఎలా కూడా పొలాంగ్ చేసుకుంటూ దాన్ని పొలాంగ్ చేస్తున్నారు ఈ యాది అంటే అయినా ఇక లాభం లేదు వీళ్ళు ఏది చేస్తున్నారు అని చెప్పాలి వీళ్ళు అందులో ఆందోళన పేరు ఉంది కదా అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు ఇక్కడికి వచ్చి పలానా ఈ పేర్లు ఎవరు వాళ్ళ జాగాలు ఎక్కడ ఉన్నాయన్నాయి వెరిఫై చేస్తున్న క్రమంలో ఒక లోకల్లో ఒక వ్యక్తి ఇట్లా వాళ్ళకి ఇట్లా ఇట్లా జాగాలు ఉన్నాయని చెప్పి అక్కడ పోయి చూస్తున్నప్పుడు ఈ నర్సింహారెడ్డి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఇది మా భూమిలో ఉన్నాయి ఎవరు ఇక్కడ వచ్చి ఇది చూస్తున్నారని చెప్పని వాళ్ళని క్వశ్చన్ చేసినాడు క్వశ్చన్ చేస్తే లేదు ఇది మాకు ఇట్లా మా దగ్గర ఒక అగ్రిమెంట్ సేల్ పలానా వ్యక్తి మా దగ్గర చూపించినాడు అని చెప్పి ఒకటి అగ్రిమెంట్ సేల్ ఒకటి జిరాక్స్ వాళ్ళకి చూపించాడు జిరాక్స్ చూపిస్తే అలాగే ఇది మేము ఎవరు కమ్మలేదు మేము ఈ సంతకాలం మాది కాదు కదా మీరు ఎట్లా ఇది చేస్తారు ఇది ఉన్నదని చెప్పని ఈ విషయము డైరెక్ట్ ఎస్పీ గారు నోటీస్కి పోయింది ఎస్పీ గారు నోటీస్కి పోతే ఎస్పీ గారు నాకు ఫోన్ చేసి ఇక్కడ ఇక్కడ మళ్ళా వ్యక్తి వస్తాడు ఇట్లా ఫోర్ జీరో జరిగిందట అని మీరు కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేయండి అని చెప్పి ఎస్పీ గారు చెప్పినారు దాని వెనుకల్లి మనం కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసి సంజయ్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని ఇంట్రాగన్ చేస్తే ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వీళ్ళు చేసినారో ఇది ఒకటి మనకు రికవర్ చేయడం జరిగింది ఇది అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వాళ్ళు ఎవరు మన గోపాలకృష్ణారెడ్డి నరసింహారెడ్డి అంజమ్మ ప్రధాకర్ రెడ్డి అనే ఒక నలుగురు వ్యక్తుల నుంచి సంజయ్ రెడ్డి అనే అంతైనా ఇక్కడ బొజ్జె సంజయ్ రెడ్డి కన్నార్ లక్ష్మారెడ్డి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది వీళ్ళు అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు ఇందులో ఒక ఎకరం ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షల చొప్పున వీళ్ళు టోటల్ ట్వంటీ టూ క్రోర్స్ ట్వంటీ త్రీ ల్యాక్స్కి సంబంధించిన అగ్రిమెంట్ సేరీ వీళ్ళ సంతకాలు కూడా వీళ్ళు ప్రోజెక్ట్ చేసినారు ఇందులో ఎవరైతే మనకు ఈ సుధాకర్ అనే వ్యక్తున్నాడో అతను విట్నెస్ సాక్షి విట్నెస్ సంతకాలు పెట్టినాడు రిమైనింగ్ అన్ని కూడా మనకి సంజీవ్ రెడ్డి వీళ్ళ పేర్ల సంతకాలు కూడా ఆయన సంతకము ప్లస్ మీతో ఒకటే పెన్ను ఒకటే సిగ్నే పెట్టినాడు ఇది క్యాష్ రిసిప్ట్ ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి నేను రెండు కోట్లు ఇచ్చి అగ్రిమెంట్ సేల్ చేసుకున్నాను అనేది టూ కోట్ల రూపాయలకు సంబంధించిన క్యాష్ రిసిప్ట్ ఇది ఇందులో కూడా సంతకాలు సంజయ్ రెడ్డి పెట్టాను ఇది ఫేక్ ఓనర్లకు ఇది తెలియదు ఇది ఓనర్లకు తెలియకుండానే ఒక ఫేక్ అగ్రిమెంట్ సేల్ క్రియేట్ చేసి